రజకుల ఐక్యత! రజకుల ఐక్యత! రజకుల ఐక్యత! రజకుల పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన చిట్టిబాబు పైన వెంటనే చిట్టిబాబు పైన వెంటనే బహిరంగంగా క్షమాపణ చెప్పాలి.
చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి.
బహిరంగంగా క్షమాపణ చెప్పాలి.
సినీ నిర్మాత చిట్టిబాబు దిష్టిబొమ్మ దగ్ధం. సినీ నిర్మాత చిట్టిబాబు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా రజకుల సంఘం నాయకులు భగ్గుమన్నారు. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండల కేంద్రంలో జెడ్పీ హైస్కూల్ వద్ద సినీ నిర్మాత చిట్టిబాబు దిష్టిబొమ్మను శనివారం దహనం చేశారు. ఈ సందర్భంగా రజకులు సంఘం నాయకులు మాట్లాడుతూ ఇటీవల ఓ టీవీ ఛానల్ డెబేట్లో రజకులను కించపరచడం, రజకులపై అనుచిత వ్యాఖ్యలు చేయడం, అవమానపరచడం హేయమైన చర్య అని అన్నారు. రజకులు ప్రతి ఒక్కరికి ఆడబిడ్డ అని, అలాంటి రజకులపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. చిట్టిబాబుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేనిపక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మునిగంటి నాగరాజు, గౌరవ అధ్యక్షులు మునిగంటి మొండయ్య, ప్రధాన కార్యదర్శి ఓరుగంటి సంపత్, గ్రామ శాఖ అధ్యక్షులు మునిగంటి మల్లయ్య, ఉపాధ్యక్షులు మునిగంటి సత్తయ్య, తిరుపతి, ప్రధాన కార్యదర్శి రాములు, కోశాధికారులు శ్రీధర్, కనుకయ్య తదితరులు పాల్గొన్నారు.
పైన రజకులపై అసభ్యకర వ్యాఖ్యలు చిట్టిబాబు పైన. చిట్టిబాబు, చిట్టిబాబు, రజకుల ఐక్యత.
ఇటీవల 24/7 మీడియా ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తున్నటువంటి సినీ రచయిత చిట్టిబాబు ఇతిహాసాలను గుర్తు చేస్తూ రజకులను చాకలోళ్ళు, ఆఫ్టర్ ఆల్ చాకలోళ్ళు అనే ఒక పదాన్ని అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మా యొక్క రజక జాతిని యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడినటువంటి చిట్టిబాబు పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో మా రజక జాతి ఏకమై రాష్ట్ర వ్యాప్తంగా వెంబడిస్తూ ధర్నాలు చేస్తూ అతన్ని అరెస్టు చేయాలని ఈ యొక్క డిమాండ్ చేస్తున్నాము. చిట్టిబాబు, మా యొక్క రజకులంటే ప్రజలందరికీ కూడా ఆడబిడ్డ లాంటి వాళ్ళు. కానీ మీరు ఇది చేయడం తప్పు. మీరు రాజకీయ విశ్లేషకులు కావచ్చు, రచయితలు కావచ్చు, అయినప్పటికీ కూడా మీ యొక్క దిగజారుతనానికి ఇది నిదర్శనం చెప్పవచ్చు. అయినప్పటికీ కూడా ఆ ఇతిహాసంలో రాముడి కాలంలో మీరు ఆ డిబేట్లో మాట్లాడుతూ అయినప్పటికీ కూడా మీరు ఇలా సంస్కారహీనంగా, మీరు సంస్కారహీనులుగా మాట్లాడడం ఇది సబబు కాదు. వెంటనే మా యొక్క రజక జాతికి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో బిడ్డ, మీరు రాజకీయ విశ్లేషకులు అయినప్పటికీ కూడా మీ యొక్క గుండు అనేది మేము చాకిరేవు బండగా మార్చి దానిపైన మీరు బట్టలు ఉతకడం ఖాయము. ఎక్కడ మీరు ఉన్నా కూడా అడ్డుకోవడము మీరు చేయడం జరుగుతుంది. వెంటనే మాకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని ఈ మా రజక సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
జై రజక, జై రజక.
చిట్టి.